వేల ఎకరాలు కొల్లగొడుతున్నారే, అది నేరం కాదా? సొంత భూములు, వారసత్వంగా వచ్చిన భూములు, సముద్రాన్ని నమ్ముకొని నమ్ముకొని జీవించే మత్స్యకారులు, కూలీ పనులు చేసుకునే కూలీ జనం, భూమిని నమ్ముకునే రైతులు, వీళ్ళు చేసేది నేరం అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే karedu గ్రామ ప్రజలు ఎవరైతే పద్దెనిమిది పల్లెల karedu గ్రామ ప్రాంతం ఉందో ఈ ప్రాంత ప్రజలందరికీ సంఘీభావం తెలియజేసేందుకు ఈరోజు AndhraPradesh రైతు సంఘాల సమన్వయ సమితి తరపున మీ దగ్గరికి మేము కొంతమంది రాగలిగాం, దొంగచాటుగా రాగలిగాం.
మేము రైతులం కూడా కొంతమంది వచ్చాం సార్. మేము రైతులం కూడా కొంతమంది వచ్చాం.
అవును నిజం, అవును దొంగచాటు దొంగచాటుగా రాగలిగాం.
భయపడి భయపడి
నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి ఈ రోజు జాతీయ రహదారి మీద మూడు వందల మంది పైగా రైతులు, రైతు నాయకులు మిమ్మల్ని పలకరించేందుకు వస్తున్నారు. వాళ్ళందరూ అక్రమంగా అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారు. ఎక్కడెక్కడ తరలిస్తున్నారు జీపుల్లో. ఏం నేరం చేశారు వాళ్ళు అంటే karedu గ్రామ ప్రజలకు మేము అండగా ఉన్నామని చెప్పడమే నేరం అని చెప్పేసి అడుగుతున్నాం. ఈరోజు ఇక్కడ చిట్టిపా చిట్టిపాటి వెంకటేశ్వర్లు గారు రైతు సంఘం రాష్ట్ర నాయకులు, మోహన్ గారు రైతు సంఘం జిల్లా నాయకులు, కృష్ణయ్య గారు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, రండి కృష్ణయ్య గారు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శిగా నేను, ఇక్కడ అజయ్ అన్న గారు సిఐటి నెల్లూరు జిల్లా నాయకులు, పుల్లయ్య గారు వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, గౌస్ గారు మన కందుకూరు సిపిఎం నాయకులు, మన శివనాగరాణి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకురాలు, మన వసుంధర గారు vijayawada నుంచి సామాజిక కార్యకర్త వసుంధర గారు, శ్రీదేవి గారు హైకోర్టు అడ్వకేటు.
ఈ పదహారు గ్రామాల ప్రజలను కూడా రానిలేదు సార్.
ఇంతమంది మేమేమి ఎక్కడ దౌర్జన్యం చేసిన ఘటనలు మాకు లేదు, ఎక్కడ నేర చరిత్ర మాకు లేదు. ఒకటే మాకుండే చరిత్ర, ప్రజలు న్యాయంగా సమస్యల కోసం పోరాడితే ఆ ప్రజలకు అండగా నిలబడడం మా యొక్క చరిత్ర. అలాంటి వాళ్ళను స్వేచ్ఛగా రాణించే అవకాశం లేకుండా పోలీసులు ఆటంకాలు సృష్టించారు. ఇదేనా ప్రభుత్వం, ఇదేనా చట్టం అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ఇప్పటికైనా పునరాలోచన చేయాలి. స్వేచ్ఛగా ఎవరైతే karedu గ్రామ ప్రజలు ఉన్నారో వాళ్లకు సంఘీభావం తెలిపేందుకు ఎవరు వచ్చినా వాళ్ళు రానివ్వాలి. మొన్నటికి మొన్న ఐఏఎస్ విజయ్ కుమార్ గారు వస్తే వెనక్కి పంపుతారా? మొన్నటికి మొన్న రామ రామచంద్ర యాదవ్ గారు వస్తే వెనక్కి పంపుతారా? ఏమి దౌర్జన్యం అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ఒకటి మీకు మనవి చేస్తున్నాం సోదరులారా, సోదరిమణులారా, రెండు వేల పదమూడు చట్టం, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం, అది మనకు రక్షణ కవచం. గ్రామాల్లో ఉండే పేదలు, రైతులు, వ్యవసాయ కూలీలు, వృత్తిదారులు, భూమిని నమ్ముకుని బతికే ప్రజలందరికీ ఒక రక్షణ కవచం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం. దురదృష్టం అంటే మన ప్రభుత్వం మనమే ఓట్లేసి గెలిపించిన మన ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేలందరూ గెలిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ఆ చట్టాన్ని తుంగలో తొక్కి పోలీసుల యొక్క కాపలాతో మన భూములు దౌర్జన్యంగా ఒకే ఒక్క కంపెనీ ఇండోసోల్ కేటాయించలు చూస్తున్నాడు. ఒక కంపెనీ కావాలా, పదహారు వేల మంది ప్రజలు కావాలని చెప్పేసి అంటే నాకు మీరు అవసరం లేదు, ఇండోసోల్ కంపెనీ కావాలంటున్నాడు. ఇదేనా ప్రజాస్వామ్యం?
ఇదేనా మీ పరిపాలన అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ప్రజలు ముక్త కంఠంతో చెబుతున్నారు, ప్రజల గోడు వినండి, ప్రజల గోడు ఆలకించండి, ఈ భూముల జోలికి రావద్దు. ఇక్కడే దొనకొండ దగ్గర, దొనకొండ వినకొండ దగ్గర ముప్పై వేల ఎకరాలు పాడుబడ్డ భూమి ఏం పనికిరాదు, ఆ భూమిలో పెట్టండి, పెట్టండి సోలార్. మేము వద్దంటామా? అజయ్ అన్న చెప్పాడు, నెల్లూరు జిల్లా కలెక్టర్ జేబులో ముప్పై వేల ఎకరాలు ఉన్నాయి, అక్కడ పెట్టండి. అలా కాకుండా పచ్చని పంట పొలాలను శ్మశానంగా మార్చే మీ ప్రయత్నాన్ని దేవుడు కూడా హర్షించడు సుమా. ఈరోజు ప్రజలందరం మనం దేవుణ్ణి కోరుకున్నాం, దేవుడు కూడా వాళ్ళ యొక్క ఈ చర్యలను ఈ పాపపు చర్యలు అని చెప్పేసి అంటాడు. అందుకే AndhraPradesh రైతు సంఘాల సమావేశం తరపున ఈ దుర్మార్గాన్ని, ఈ దౌర్జన్యాన్ని మేము అంగీకరించాం, అనుమతించామని చెప్పేసి మీకందరికీ మరోసారి సంపూర్ణ సంఘాభావం తెలియజేస్తున్నాం.
Go back, go back, industrial company. Go back, go back, industrial company.